ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాలో వరి రైతుల కష్టాలు కొనసాగుతూనే ఉన్నాయి. మొంథా, దిత్వా తుఫాన్ల ప్రభావాన్ని దాటుకుని పంట పండించిన రైతులను తేమ శాతం పేరుతో దళారులు దోచుకు తింటున్నారు. తుఫాన్ల ప్రభావంతో ఇప్పటికే నష్టపోయిన వరి రైతుకు అందిన గోనె సంచులు నాణ్యత లేకపోవడం శాపంగా మారింది. తేమ శాతం పేరుతో ధాన్యం ధర తగ్గించడంతో రైతులకు మరింత నష్టాలు తప్పడం లేదు. వాతావరణ పరిస్థితులు అనుకూలించకపోవడంతో 2 రోజులు ఆరబెట్టాల్సిన ధాన్యాన్ని వారం రోజులకు పైగా ఎండలో ఉంచాల్సిన పరిస్థితి ఏర్పడుతోంది. దీనికయ్యే కూలీ ఖర్చులు అదనంగా మారాయి. ఇన్ని ఒడిదుడుకుల మధ్య వరి రైతుకు ఈసారి మిగిలేది సున్నా. రైతుల దుస్థితిపై మరింత సమాచారాన్ని మా రిపోర్టర్ మల్లికార్జున్ అందిస్తారు.
ఆరుగాలం కష్టపడి పండించినటువంటి పంటను అమ్ముకునేందుకు రైతు నానా అవస్థలు పడాల్సి వస్తోంది. దిత్వా తుఫాను ప్రభావం నుంచి గట్టెక్కాము అనుకుంటే పండించినటువంటి పంటను సొమ్ము చేసుకునేటటువంటి విషయంలో అనేక ఇబ్బందులు ఎదురవుతున్నాయి. తేమ శాతం అలాగే రవాణా ఇబ్బందులు రైతులకు ఎదురవుతున్నాయి. ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా వ్యాప్తంగా దాదాపు 3.5 లక్షల ఎకరాలకు పైగా వరి ధాన్యం ఇంకా రోడ్లపైన ఇలాగా ఆరబోతల్లో కనిపిస్తూ ఉంది. మనతో మాట్లాడేందుకు కొంతమంది మహిళా రైతులు ఇక్కడ మనతో ఉన్నారు. అమ్మ చెప్పండి, మొత్తం ఎంత పంట పండించారు? ఇప్పుడు ప్రస్తుతం అమ్ముకోవడానికి ఎదురవుతున్నటువంటి ఇబ్బందులు ఏముంది?
తడిసిపోయి పొడిచిపోయి ఉన్నాయి. అదే తడిధాన్యం తీసుకుంటారు ఓ పర్సంటేజీ అని 2% అని చంద్రబాబు చెప్పి ఇక్కడ తీసుకోవట్లేదు కదా రైతులకి, విలేకరులకి అగ్రికల్చర్ తీసుకోవట్లేదు కదా.
ఏమేమి అంటే ఇప్పుడు ఇక్కడి నుంచి ఇప్పుడు వాళ్ళ అధికారులు చెబుతున్నటువంటి ఇబ్బందులు ఏంటి? మీకు తేమ శాతం ఎంత ఉంటే తీసుకుంటాం అంటున్నారు ఏంటి?
మనకి 3% అని ఎత్తే ఏమైనా వెళ్తాయి. ఇక్కడ 16, 17 చెప్తారు వాళ్ళు, 18 దాకా అన్ని నిరుడు. మరి ఈ ఏడు తడిసిపోయి పొడిచిపోయి ఉన్నాయి కాబట్టి రైతులకే 15 చేసి 14 చేసి లాయించాలి. ఇంత తడుసు మేము ఎలాగారేసుకుంటున్న కూలీలు 25,000 అవుతున్నాయి. కూలి మనిషికి వచ్చి 600 రూపాయలు.
ఇది ఇప్పటి వరకు రైతులు చెబుతున్నటువంటి విషయం. గతంలో 18% వరకు కూడా తేమ ఉన్నప్పటికీ తీసుకున్నారు. కానీ ఇప్పుడు 14, 15% అంటూ రకరకాల కొరువులు పెడుతూ ఉండడంతో రైతులు అనేకమైనటువంటి ఇబ్బందులు పడుతున్నారు. ఈ నేపథ్యంలో తమకు ఇంకా పెట్టుబడి చాలా ఎక్కువ అవుతుంది అనేటటువంటి విషయాన్ని ఇక్కడ రైతులు స్పష్టం చేస్తున్నారు. అయితే ఇంకా వీళ్ళందరూ కూడా మహిళా రైతులు. అమ్మ, ఇప్పటి వరకు మొత్తం ఎంత పంట పండించారు? మీకు ఎదురవుతున్నటువంటి ఇబ్బందులు ఏంటి అమ్మకాల్లో?
డబ్బులు అయితే సడన్గా పడిపోతున్నాయండి. 4 ఎకరాల ధాన్యం అయిపోయింది. ఇది ఉన్న 4 ఎకరాలు తుఫాన్ తర్వాత పడిపోయిన ధాన్యం ఇలా తీసుకొచ్చి ఆరేసుకుంటున్నాం. మొత్తం కాయొచ్చేసింది వర్షం ప్రభావంతో.
అంటే నష్టపరిహారం ఏమైనా ఇస్తామని చెప్పారా? మీ దగ్గరికి ఎవరైనా అధికారులు వచ్చారా?
ఎవరు ఎవరూ రాలేదు, ఎవరు ఇస్తామనలేదు. ఈఆర్ఓలు కానీ ఎంఆర్ఓలు కానీ ఎవరు కూడా మాకు అందుబాటులో లేరు. ఇక ఉడిసిన తప్పదని మా వ్యవసాయం మాకు తప్పదు, కానీ కోసుకోవటం నష్టమైన ఆరేసుకోవటం. అయితే 1,00,000 10 ఎకరాల మీద 2 లక్షలు అలాగే నష్టమేనండి.
తేమ శాతం విషయంలో ఇప్పుడు గతంలో వెంటనే కొనుగోలు చేసేవాళ్ళు, కానీ ఇప్పుడు ఏమన్నా ఆంక్షలు అనేకమైన కనిపిస్తున్నాయి కదా. అంటే క్వింటాకి 2 కేజీలు అలా తగ్గిస్తున్నారంటున్నారు, ఎంతవరకు?
మరి తగ్గింపులు లేవు కానండి, బాగా ఆరాలి. 16 రావాలి, 16, 17 వస్తే కానీ కొనట్లేదు. అది అండి.
అంటే ఒకవేళ 15, 18 అలా ఉంటే ఏమంటున్నారు ఇక్కడ కొనుగోలు?
16 అయితే ఆరుదల, తేమ శాతం ఉందని అంటున్నారు, వెళ్ళాక వెనక్కి పంపిస్తారు.
కట్ చేసుకుంటున్నారు.
ఇక గోని సంచుల విషయంలో కానీ, ఇక్కడి నుంచి రవాణా చేసేటటువంటి విషయంలో కానీ ఏమైనా ఇబ్బందులు ఎదురవుతాయి?
సంచులు అయితే మాత్రం ఎలక కొట్టిన సంచులు 10 కట్టలు 20 కట్టలు ఇస్తున్నారు. సంచి వచ్చి మన కాలకడ కూడా పనిచేయదండి. రైతు చాలా దానివల్ల ప్రతి గింజకి పెట్టుబడి పెట్టి నేలపాలు చేసి మనం ఏ బుజ్జి కాటాకి వెళ్ళినప్పటికీ చాలా నష్టం జరుగుతుంది. మరి అంతా నా రైతుగా భరించాలి. అదండి.
అంటే ఈ తుఫాను ప్రభావంతో మొత్తం పెట్టుబడి పెరిగిందా, ఇంకా ఎక్కువైందా?
పెరిగిందండి, పెరిగింది. ఇవి ఒక రోజు 2 రోజులు ఆరేసేవాళ్ళం, ఇప్పుడు 3 రోజులు ఆరేస్తున్నామండి. 3 రోజులు మన సంచులు అందుబాటులో ఇస్తున్నారు. అయితే మంచి సంచులు అయితే ఇవ్వట్లేదండి. ఎలకలు కొట్టినవి అవి ఇస్తున్నారు. కట్టకొచ్చి ఓ 30 సంచులు బాగుంటే ఉన్న సంచులు పక్కనే పెట్టేస్తున్నామండి.
సరే, ఇది ఏలూరు జిల్లాలో రైతులు చెబుతున్నటువంటి పరిస్థితి. పండించినటువంటి పంటను కరెక్ట్గా 16-17% తేమ శాతం ఉంటేనే కొనుగోలు చేస్తున్నారు. అటు 18 ఉన్నా ఇటు 15, 14 ఉన్నా ఆ కొనుగోలు చేసేటటువంటి విషయంలో కొరువులు పెడుతున్నారు, డబ్బులు తగ్గిస్తున్నారు అనేటటువంటి విషయాన్ని రైతులు స్పష్టం చేస్తున్నారు. అలాగే తమకు అందుతున్నటువంటి గోని సంచుల్లో క్వాలిటీ ఉన్నవి చాలా తక్కువగా ఉంటున్నాయి అనేటటువంటి విషయాన్ని స్పష్టం చేస్తున్నారు. ఇప్పటికే తుఫాన్ల ప్రభావంతో నష్టపోయినటువంటి రైతులను ఆంక్షలు సడలించి ఇంకా ధాన్యం కొనుగోలు చేయాలనే డిమాండ్ అయితే వాళ్ళు చేస్తున్నారు.